హలో హాయ్ అండి. అందరు పడుకున్న టైంలో మేము పని చేస్తున్నాం అనమాట. కస్టమర్లే మా దేవుళ్ళు కాబట్టి దేవుడు వరం ఇచ్చినప్పుడే తీసుకోవాలి కదా. కస్టమర్ కూడా దేవుళ్ళతో సమానం అనమాట. అందుకని చెప్పేసి నాకు నైట్ 11 o'clockకి కాల్ చేసి అర్జెంటుగా మాకు జంతికల పిండి కావాలని చెప్పారండి. సరే అని చెప్పేసి నేను ఆర్డర్ తీసుకున్నాను. తీసుకొని మా మిల్లులోనే, అంటే మా ఫ్లోర్ మిల్లులోనే నేను గ్రైండ్ చేసేసుకొని వాళ్ళకు అందులో అన్నీ కలిపి ఇచ్చేసానండి. వాళ్ళు మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఈ పౌడర్ అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అందులో ఓన్లీ అల్లం ఎల్లిగడ్డ, వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని వేడి వాటర్తో కలుపుకొని జస్ట్ డైరెక్ట్ స్టవ్ పైన జంతికలు ఒత్తేసుకోవడమే అనమాట. ఇది ప్రాసెస్. నేను దానికి సంబంధించిన అన్నీ చూపిస్తున్నాను కూడా చూడండి. జీలకర్ర వేసాను, పసుపు వేసాను, తర్వాత ఉప్పు, కారం, నువ్వులు ఇలా అన్నీ వేసి కలిపి ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసి వాళ్ళకు మార్నింగ్ 6కి నేను ర్యాపిడో కూడా బుక్ చేసి మరీ, మేడం ర్యాపిడో వస్తుంది తొందరగా మీరు కొంచెం ఏమనుకోకుండా కొంచెం అందించండి మేడం అని అంటే, సరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేను కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి వెంటనే 5 kgs order ఇచ్చారండి. 5 kgs తీసుకున్నారు, అమౌంట్ కూడా వేసేసారనమాట. Thank you అండి. మీరు ఏ టైంలో ఆర్డర్ ఇచ్చినా నేను చేస్తాను. ఇలా ప్రీమిక్స్ పౌడర్ అయితేనే చేస్తామండి, కానీ ఇలా గజ్జికాయలు కానీ లేదా.